హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ టైం కనుక వీడియోస్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ పొద్దు పొద్దున్నే క్లైమేట్ చాలా చల్లగా ఉందండి. బయట వెళ్తే బాగా గాలి వస్తూ ఉందన్నమాట. సో అందుకోసమే బయట వెళ్ళి ప్రశాంతంగా ఒక 1 అవర్ వరకు కూర్చో ఉండిపోయాను. ఫోన్ అయితే అసలు చూడలేదులేండి. ఇంకా ఆ తర్వాత లోపలికి వచ్చి సో పనసకాయలు తీసుకొచ్చాడనమాట మా వారు. సో వాటిని కట్ చేసి తీసుకొచ్చారు. ఇవేంటంటే చిన్న చిన్న గింజల లోపల ఉంటాయి కదా అవి. మేము చిన్నప్పుడైతే మా అమ్మ ఎప్పుడైనా ఇలా పనసకాయలు తీసుకొచ్చింది అనుకోండి, అవి తినేసి ఆ గింజల్ని మా అమ్మ బాగా కాల్చిచ్చేదనమాట. అంటే అప్పట్లో గీజర్స్ అలాంటివన్నీ విలేజ్ సైడ్స్ ఉండేవి కాదు కదా. అప్పుడు ఏంటంటే కట్టెల పొయ్యి మీదే వేడి నీళ్ళు అనేవి కాల్చేవారనమాట. ఆ నిప్పుల పైనే ఈ గింజలంతా కూడా వేసి బాగా ఉడికించి మాకు ఇచ్చేవారు. అప్పుడు తినేవాళ్ళం. ఇంక ఇప్పుడు అంతా చేసుకొని ప్రాసెస్ చేసుకొని తినడానికి అంత టైము ఉండదు, సరిపోతుందన్నమాట ఇంట్లో అంతా వర్క్ అదంతా కూడా. అందుకోసమే ఇంకా నేనైతే అలాంటివి ఏం చేయను. ఆ గింజలు చూసినప్పుడంతా అవన్నీ గుర్తొస్తూ ఉంటాయన్నమాట. అరే చిన్నప్పుడు అలా చేసి పెట్టేవాళ్ళు, ఇలా చేసి పెట్టేవాళ్ళు అలా అనిపిస్తూ ఉంటుందన్నమాట ఒక్కొక్కసారి. సో ఎవరికైనా సరే. ఇంకా తర్వాత ఏంటంటే ఈరోజు ఫస్ట్ కదా, సో పెన్షన్ కోసం వెళ్ళాను. వెళ్ళి వచ్చానన్నమాట. సో అంటే పెళ్ళికి ముందు ఏంటంటే అగ్రిగోల్డ్ కట్టామన్నమాట. వచ్చిన పెన్షన్తో ఆ అగ్రిగోల్డ్ అనేది ఫ్రాడ్ జరిగి తర్వాత మాకు అమౌంట్ అనేది రిటర్న్ ఇప్పటి వరకు కూడా రాలేదు. ఆ వచ్చిన పెన్షన్ మొత్తం అలా పోయింది. పెళ్ళి తర్వాత ఏంటంటే ఇంక ఇంటికి ఒకసారి వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్, ఏసీ ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా కొనుక్కుంటూ ఉన్నాం. వాటికి కడుతూ ఉన్నాం, సరిపోతూ ఉందన్నమాట. ఈఎంఐస్గా కడుతూ ఉంటే ఇంకొక రూపాయి కూడా తినింది లేదు. ఇంకా అది కట్టని సమయంలో ఏంటంటే రెంట్లు కట్టడం సరిపోతుందన్నమాట. కరోనా టైంలో ఒక్కటే అండి ఒక 1 ఇయర్ వరకు మేము పెన్షన్ డబ్బులు అయితే తిన్నాము. ఆ తర్వాత అన్నిటికీ ఇంటి రెంట్లు కట్టడం లేదా ఈఎంఐస్ కట్టడం ఇదే సరిపోతుంది. నిజంగా ఏదో ఒక దానికి సపోర్ట్ అవుతుందన్నమాట. ఇక్కడ ఏంటంటే సో ఈరోజు మధ్యాహ్నం లంచ్కి 2 రోటీలు, కొద్దిగా ఎగ్ కీమా అనమాట చేశాను. ఆయిల్ అయితే వేయలేదండి ఎక్కువగా, అందుకోసమే ఇలా గ్యాస్ పైన నిప్పుల పైనే కాల్చాను. రోటీ అంటే అదే కదా, నిజంగా చాలా టేస్టీగా వచ్చింది. నానికేంటంటే ఇందులోకి రైస్ ఉండాలన్నమాట. ఎంత నెగ్లెక్ట్గా తింటాడో చూడండి. రైస్ అయితే ఎక్కువ ఇష్టపడతాడు ఎగ్ కీమాకి. నాకేంటంటే ఇలా రోటీలు ఉండాలన్నమాట. ఎప్పుడు రైస్ ఎందుకులే అని చెప్పి ఇలా పెట్టేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి అనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే షాప్కి వెళ్ళొచ్చానమాట. ఈరోజు అంటే ఇది 2 డేస్ ముందుదన్నమాట క్లిప్స్ అయితే.
సో అప్పుడు పొద్దున్నుంచి ఒకే తలనొప్పిగా ఉండిందండి. అందుకే ఫేస్ మొత్తం అలా డల్గా ఉంది. వీడియో షూటింగ్ నాని అనమాట. వీడియో తీసినప్పుడు ఖచ్చితంగా మా ఎవరు మా వీడియో షూట్ చేసింది నేనే కదా, మరి నా పేరు ఎందుకు చెప్పలేదు అంటాడు. అందుకోసమే ఈ వీడియో వాడు చూస్తాడు కాబట్టి నేను చెప్పాను. యాక్చువల్గా ఒక్కొక్కసారి ఈ మధ్య నాని వీడియోస్ అన్నీ కూడా కొన్ని షూట్ చేస్తూ ఉన్నాడు. ఇంతకుముందు అయితే చిన్న బిడ్డగా ఉన్నప్పుడు నేనే తీసుకునేదాన్ని అనమాట కష్టపడి. ఇప్పుడైతే నానిని హెల్ప్. ఇంకా వాడికి స్నాక్స్, పాలు అవన్నీ కూడా తీసుకొని వెళ్తూ ఉన్నాం. ఇంకా అటు సైడ్ రోడ్ దాటి వెళ్ళాలన్నమాట. ఇక్కడ ఏంటంటే ఇంకా హౌసెస్ అన్నీ ఏది కన్స్ట్రక్షన్ సరిగ్గా జరగలేదండి, ఒకటొకటిగా జరుగుతూ ఉందన్నమాట. అందుకోసం ఇలా ఓపెన్ ప్లేస్ పీస్ఫుల్గా ఉంది. లేకపోతే ఇది మొత్తం అంటే బస్ స్టాండ్కి జస్ట్ 1-2 కిలోమీటర్స్, 2 కూడా లేదండి, 1.5 అంతే అనమాట. మేమున్న ఈ ఏరియా మాత్రం డెవలపింగ్ లేకుండా అలానే ఆగిపోయిందనమాట. ఇంకా చుట్టుపక్కల తిరుపతి మధ్యలో మా ప్లేస్ ఓపెన్ ప్లేస్ లాగా ఉందన్నమాట. ఇంకా కన్స్ట్రక్షన్స్ అయితే ఒకటొకటిగా జరుగుతూ ఉన్నాయి. ఇంకా ఫైనల్గా ఇంటి దగ్గరకైతే వచ్చేసాను. నానికి స్నాక్స్ కోసం అని చెప్పి వెళ్ళానమాట. ఎందుకంటే ఒక్కొక్కసారి ఫ్రూట్స్ అలాంటివి ఇంట్లో ఉండకపోవచ్చు, అందువల్లనే ఇంకా బిస్కెట్స్ అలాంటివి ఏదైనా ఉంటే తింటాడు కదా అని చెప్పి తెచ్చాను. ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఏంటంటే హోమ్ మేడ్ పిజ్జా అనేది మీకు ఈరోజు చూపిస్తాను. నేను ఇక్కడ ఏంటంటే పిండి కలిపి పెట్టుకున్నానండి. ఒక 3 స్పూన్స్ వరకు చక్కెర, కొద్దిగా సాల్టు, కొద్దిగా సోడా, ఆ తర్వాత మనకి ఎలాగో ఈస్ట్ ఉండదు కాబట్టి ఈస్ట్కి బదులు కొద్దిగా ఈనో పౌడర్ వేసి బటర్ కొద్దిగా వేసి పిండి అనేది బాగా కలిపి ఒక 1 అవర్ వరకు వదిలేసాను అనమాట. 1 అవర్ తర్వాత ఇలా నేను పిజ్జా షేప్స్గా దాన్ని బాగా రుద్దుకొని అక్కడక్కడ కొద్ది కొద్దిగా ఇలా పోర్క్ స్పూన్స్తో నేను ఘాట్లు అనేది పెట్టుకున్నాను. నిజంగా డిఫరెంట్గా చేస్తూ ఉన్నాను అనమాట ఈరోజు నేను. ఇంకా మనం స్టఫింగ్ చేసుకునే దాన్ని అయితే ఫస్ట్ ఇలా పెనం పైన వేసుకొని నేను కొద్దిగా కాల్చుకుంటూ ఉన్నానండి. ఎందుకోసం అంటే మనం ఓవెన్లో చేస్తే రెండు వైపులా బాగా కుక్ అవుతుంది. మనం ఇలా గ్యాస్ పైన చేస్తున్నాం కాబట్టి రెండు వైపులా కుక్ అవ్వదండి. అలా అవుతే ఏమవుతుందంటే అడుగు మాడిపోతుందన్నమాట. కాబట్టి ఫస్ట్ మనం అడుగు వైపు ఉన్నది బాగా ఒక 20 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కాల్చుకోవాలి. అప్పుడే బాగా ఉడుకుతుందన్నమాట పిండి మొత్తం, మనకి పచ్చివాసన అనేది ఎక్కడా ఉండదన్నమాట. ఇది ఒక కొత్త రకంగా నేను ట్రై చేశాను. మొత్తం ప్రాసెస్ అంతా అలానే ఉంటుంది. వాళ్ళు ఓవెన్లో చేస్తారు, అంటే ఉండవాళ్ళు ఓవెన్లో చేస్తారు, మనం ఏంటంటే ఇలా గ్యాస్ పైన చేసుకోవచ్చు అనమాట. అంటే అక్కడక్కడ కొద్దిగా బటర్ వేసి రెండు వైపులా కాల్చుకోవాలి. ఒక్కొక్కసారి ఏంటంటే ఒకవైపు కాల్చుకున్నా సరిపోతుంది, అడుగు వైపు మళ్ళీ మనం ఏంటంటే సో బేక్ చేస్తాం కదా, అప్పుడు ఉడికిపోతుంది అనమాట. ఇంక నేను ఈరోజు ఏంటంటే మష్రూమ్స్, సో క్యాప్సికము, టమోటా, కొద్దిగా ఆనియన్ ఇవన్నీ తీసుకున్నాను అనమాట. సో చాలా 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 అంటే మన ఇంట్లో చేసుకుంటే హెల్తీ అండి. బట్ ఏంటంటే కొద్దిగా ఫ్యాటే, కానీ ఎప్పుడో ఒకసారి ఇలాంటివి కూడా చేసి పెట్టాలి ఇంట్లో వాళ్ళకి, అప్పుడే ఇష్టంగా తింటారు. నాని చాలా అడుగుతూ ఉన్నాడు అనమాట. ఇంకా మైనేజు ఇవంతా కూడా చీజెస్, టమాటా సాసు ఇలాంటివి అండ్ ఇందులోకి వేసేటువంటి జామ్స్ అన్నీ కూడా నేను ఆల్రెడీ ఆన్లైన్లో బుక్ చేశాను అనమాట, తీసుకున్నాను. ఇది కొద్దిగా ఆరిందండి, మనం బటర్ వేసాం కాబట్టి కొద్దిగా బాగానే వచ్చిందనమాట. అడుగునైతే చూడండి పచ్చిగానే ఉంది కదా. సో అదేమంటే మనం బేక్ చేసేటప్పుడు బాగా ఉడికిపోతుంది అనమాట. ఇంకా ఫైనల్గా దాన్ని నేను ఎలా చేస్తాను అనేది ఇప్పుడు మీకైతే చూపిస్తాను. పిజ్జా స్టఫింగ్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, కొద్దిగా బటరు కొద్దిగా ఆయిల్ వేసి దాన్ని అయితే పెట్టేశాను. ఆ తర్వాత కొద్దిగా బటర్ అనేది దానిపైన రఫ్ చేసుకొని, ఇదేంటంటే చిల్లీ సాస్ అండి, నేను గ్రీన్ చిల్లీ సాసే వేసాను. ఇది పిజ్జా సాస్ అనమాట. సో పిజ్జా సాస్ కొద్దిగా, చిల్లీ సాస్ కొద్దిగా వేసాను. ఆ తర్వాత ఏంటంటే సో ఇది వచ్చేసి మైనేజ్ అనమాట. ఎగ్లెస్ మైనేజు, ఎగ్ మైనేజ్ కూడా ఉంటుంది. ఇదేంటంటే ఎగ్లెస్ మైనేజు. సో ఇది మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకొని మొత్తం అంతా కూడా అప్లై చేసుకోవాలన్నమాట. ఇవన్నీ అప్పుడప్పుడు చేసుకోవడం కోసం నేను ఇంట్లో తెచ్చిపెట్టుకుంటానండి. ఈ మధ్య తిరుపతిలో చూస్తూ ఉంటే వీడియోస్ వస్తూ ఉన్నాయి కదా, ఎక్కడ చూసినా సరే సో అంటే పురుగులు అవి ఇవి వస్తున్నాయి హోటల్స్లో, అందుకోసమే వాటిపైన మొత్తం టమోటా, క్యాప్సికము, తర్వాత వచ్చేసి అన్నీ కూడా వేసేసాను అనమాట. కొద్దిగా ఆనియన్స్ ఇవన్నీ నేను ఏమేమి వేసానో అంటే చూపించానో అన్నీ కూడా వేసేసాను అనమాట. సో మష్రూమ్స్ అన్నీ కూడా ఇలా పెట్టాను. సో షేప్ మనకు ఒక రకంగా రావాలని లేదు, టేస్ట్ ఎలా ఉంటే అనేది ముఖ్యం అనమాట. అది మన ఇంట్లో వాళ్ళకి నచ్చితే చాలు, బయట వాళ్ళకి నచ్చవసరం లేదు. ఫైనల్గా అందులోకి ఏంటంటే కొద్దిగా మసాలా చాట్ లాగా ఉంటుంది, ఇంట్లో తయారు చేసి పెట్టుకున్నది అండి, అది వేసాను. ఇంకా నార్మల్గా ఏంటంటే కొద్దిగా అంటే ఎండుమిర్చి పౌడర్ లాంటివి వేస్తారు. ఇది ఎండుమిర్చి తర్వాత కొద్దిగా వెల్లుల్లి సాల్ట్ కలిపిందనమాట. ఇదంతా వేసిన తర్వాత ఇంకా చీజు, నిజంగా చీజ్ అనేది అంటే బాగుంటేనే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది పిజ్జా అనేది నేను అబ్జర్వ్ చేసింది. బయట వాళ్ళకి ఎలా అనేది నాకు తెలియదండి, నా వరకు నేను చెప్తున్నాను. ఫైనల్గా ఏంటంటే చీజ్ మొత్తం ఇలా రఫ్ చేసి పిజ్జా పైన మొత్తం వేసానమాట. కొద్ది కొద్దిగానే అండి, మరీ ఎక్కువైతే మనం ఎప్పుడో ఒకసారి చేసుకుంటాం కదా, అందుకోసం ఎక్కువగా బుక్ చేయలేదు, లైట్ లైట్గా బుక్ చేసుకున్నాను. సో ఫైనల్గా అయితే ఇలా అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా దీన్ని బేక్లో అంటే ఓవెన్లో పెడితే 10 మినిట్స్ అయిపోతుంది, బట్ మనం గ్యాస్ పైన పెడుతున్నాం కాబట్టి మనకి దాదాపు 15-20 మినిట్స్ అయినా కావాలన్నమాట. ఇలా తీసుకొచ్చి గ్యాస్ ఆన్ చేసి స్లోగా పెట్టి ఒక 20 మినిట్స్ పాటు నేను మూత తీయకుండా వదిలేసాను అనమాట. ఆ తర్వాత ఎలా ఉందనేది మీకు కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి. నిజంగా పర్ఫెక్ట్గా డిఫరెంట్గా చేసిన సేమ్ అలానే చేశాను, పర్ఫెక్ట్గా చేశాను అనమాట. ఫైనల్గా ఇంట్లో చేసినటువంటి పిజ్జా వేడి వేడిగా తింటూ ఉన్నాం. మనమైతే పిజ్జా కట్ చేయడానికి కట్టర్ లేదు కాబట్టి మనం చాకుతోనే కట్ చేసుకుంటూ ఉన్నాం. నిజంగా అండి చాలా బాగుంది. ఇది తింటూ ఉంటే నోరు అంటే చూపిస్తుంటే నోరు ఊరిపోతుంది అనమాట. నానికి మాత్రం బాగా నచ్చింది. కింద అయితే అసలు మాడలేదండి, లైట్గా రోస్ట్ అయిందంటే టేస్ట్ అయితే అద్దరిపోయింది. నానికి కూడా సూపర్గా నచ్చిందనమాట. పర్ఫెక్ట్గా కుక్ అయింది. మీకు ఎలా అనిపించింది నేను ఇంట్లో చేసిన ఈ పిజ్జా అనేది ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటే కనుక చాలా ఇష్టంగా తింటారు. ఇంకా నేను తింటూ ఉన్నానన్నమాట. మా హస్బెండ్కి అయితే చాలా బాగా నచ్చింది. వాళ్ళకైతే అంటే ఎప్పుడో ఒకసారే కదా, ఎప్పుడు ఏం కాదు కదా. ఇంక ఈరోజు ఏంటంటే ఫుల్ అయిపోయింది అనమాట మాకైతే. అంటే రైస్ తర్వాత ఇది మొత్తం అన్నీ ఒకేసారి తిన్నాం కాబట్టి ఫుల్ ఫ్యాట్.